ఒక మహిళ రోజుకు రూపాయి పొదుపు చేసుకోండి, తర్వాత మీ భావి భవిష్యత్తుకు ఉపయోగపడుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రారంభించిన ఈ పథకానికి గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కిందని MEPMa PD Priyamvada తెలిపారు.
ఈరోజు కుటుంబం అభివృద్ధి అవ్వాలంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పనిచేయాలి. అలాంటి సమయంలోనే పిల్లల చదువులు కానీ వాళ్ళ అభివృద్ధి కానీ చెందుతారు. అలాంటి విషయంలో చూసుకుంటే కనుక నేడు మహిళలు ముందంజలో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. కారణం ఏమిటి అనే విషయాలు మనం తెలుసుకోవడానికి kakinada MEPMa PD Priyamvada గారి దగ్గర ఉన్నాం. మేడం గారి దగ్గరే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. అసలు ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం మహిళలకు చేస్తున్న ఈ స్కీమ్స్ ఏంటి అనే విషయాలు మనం తెలుసుకుందాం. మేడం గారు నమస్తే అండి. ప్రధానంగా ఇది దీనికి సంబంధించింది ఈ మెప్మా సంబంధించి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు, అలాగనే మహిళల అభివృద్ధి కోసం ఎలాంటి స్కీములు అప్లై చేస్తారు?
నా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండో సంవత్సరంలో అప్పటి సీఎంగా ఉన్న ఇప్పుడు హానరబుల్ సీఎం గారే రోజుకొక రూపాయి పొదుపు చేయండి, మహిళలు కూడా అభివృద్ధి చెందండి అనే నినాదంతో పొదుపు సంఘాలను ఏర్పాటు చేయటం జరిగింది. అవి అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతూ ఈరోజు ఒక మహావృక్షంగా ఎదిగి మహిళలు ఏదైనా సాధిస్తారు. పొదుపు చేయటమే కాదు, మహిళలు జీవనాభివృద్ధిని చేసుకోవటము, ప్రతి ఇంటి నుంచి ఒక వ్యాపారవేత్తగా అభివృద్ధి చెందటానికి మహిళలకి అన్ని అవకాశాలు ఈరోజు ప్రభుత్వం కల్పించడం జరుగుతుంది. ఆకాశంలో సగం అవకాశంలో సగం అన్న మహిళ ఈరోజు ర్యాపిడో బైకుల్ని నడపటం దగ్గర నుంచి, తృప్తి క్యాంటీన్లు నడపటం దగ్గర నుంచి అన్ని అభివృద్ధి జీవనోపాధి కార్యక్రమాల్లోనూ అభివృద్ధి చెందుతూ ముందుకి కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్తూ సమాజానికి కూడా సక్రమంగా మా అభివృద్ధి పదంలో వెళ్ళేదానికి సహకరిస్తున్నారు.
మేడం గారు, దాదాపు ఇప్పుడు ఎవరైతే ఇక్కడ గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపులకి ఎలాంటి స్కీమ్స్ ఉంటాయో, లేదంటే అలాంటి వ్యాపారాలు చేస్తున్నారు మహిళలు ప్రస్తుతానికి kakinadaలో?
kakinada జిల్లాలోకి వచ్చేటప్పటికి మెప్మా తరపున ఎల్హెచ్పి ట్రాకర్ అని ఒకటి పెట్టడం జరిగిందండి. అంటే కొంచెం ఇంట్రెస్ట్ ఉండి బ్యాంకు రుణాలు తీసుకునే మహిళలకి వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ ఇచ్చి వాళ్ళు జీవనోపాధి కార్యక్రమాలు రెండు లక్షల నుంచి ఏమన్నా ఫస్ట్ ఏదన్నా ఫస్ట్ అడుగు చిన్నగానే ఉండాలి. చిన్న వ్యాపారంతో మొదలుపెట్టి పెద్ద వ్యాపారవేత్తగా అభివృద్ధి చెందటానికి మెప్మా అనేక శిక్షణా కార్యక్రమాలను ఇవ్వటంతో సహా ప్రభుత్వం కల్పించే సబ్సిడీ రుణాలు, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ అన్నీ కూడా ఈరోజు మహిళా సంఘాలు అందిపుచ్చుకుని బ్యాంకుల ద్వారా ఇరవై లక్షల వరకు రుణాలు ఈరోజు తీసుకోవటం జరుగుతూ ఉంది. అలాగే చాలామంది మహిళలు తమ వ్యాపారాలు ఈరోజు నిన్న కూడా విజిట్ చేయటం జరిగింది. నేను చాలా వ్యాపారాలు ఫాల్స్ పెట్టికోట్స్ అట్లాంటి బల్క్గా కుట్టి, అలాగే జూట్ బ్యాగ్స్ బల్క్గా కుట్టి ఈ స్టేటే కాదు అదర్ స్టేట్లు కూడా పంపిస్తున్నారు. నిన్న నేను చూసిన యూనిట్లు అయితే నాకే చాలా ఆశ్చర్యమైంది. ఇంత అభివృద్ధి పదంలో మహిళలు నిజంగా ఎస్హెచ్జి మహిళలు ఎదగటం చాలా అభినందించదగ్గ విషయం.
మేడం గారు, ఇంకా రాబోయే కాలంలో అంటే ఎలాంటి ప్రాజెక్టులు చేయాలనే ఆలోచన ఉంది ప్రభుత్వం దగ్గర?
మనకి ఇప్పుడు ప్రభుత్వం అయితే మహిళలు అభివృద్ధి చెందటానికి, ముఖ్యంగా ఎస్హెచ్జి ఉమెన్ అభివృద్ధి చెందటానికి చాలా కార్యక్రమాలని శాంక్షన్ చేయటం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మెప్మా నుండి తృప్తి క్యాంటీన్స్, ఇది పదహారు లక్షల యూనిట్. తృప్తి క్యాంటీన్ అంటే ఈరోజు క్వాలిటీ ఫుడ్డు అలాగే టేస్టీ ఫుడ్డు మంచిగా ఇవ్వటం కోసం మహిళలు ఒక గ్రూపుగా ఏర్పడి తృప్తి క్యాంటీన్ ఏర్పాటు చేసుకోవచ్చు. అలాగే చాయ్ రాస్తా, చాయ్ రాస్తా అంటే ఎవరైనా వర్కింగ్ చేసి లేకపోతే జర్నీ చేసేవాళ్ళు హెడేక్గా ఉన్నా ఏదున్నా చాయ్ తాగాలనుకుంటారు. అది మంచి టేస్టీ తోటి ఒక బ్రాండెడ్ చాయ్ రాస్తాలాగా పెట్టి ఆ యూనిట్లు కూడా నడుపుకునేలాగా ఎంకరేజ్ చేయటం జరుగుతుంది. అలాగే అరకు కాఫీ, అరకు కాఫీ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు ఒక గుర్తింపుని పొందింది. అలాగే అరకు కాఫీ యూనిట్లు కూడా పెట్టడానికి మనం రుణ సౌకర్యం కల్పిస్తున్నాం, వాళ్ళకి కావాల్సిన శిక్షణ ఇవ్వటం జరుగుతూ ఉంది. అది కాకుండా ర్యాపిడో బైక్స్, ర్యాపిడో బైక్స్ అనేది ఈరోజు రవాణా సౌకర్యం కల్పించడంలో చాలా ముందు ముందు వరుసలో ఉంది. మనం రైల్వే స్టేషన్స్ ఇంటికి వెళ్ళాలన్నా లేకపోతే ఏదన్నా అర్జెంట్ వర్క్ మీద ఎక్కడన్నా బయటికి వెళ్ళేటప్పుడు ఆటో కానీ లేదన్నా వెహికల్ ఏదన్నా దొరకనప్పుడు ఈ ర్యాపిడో బైకులు మనం చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి మహిళలకి ఇవ్వటము చాలా అభినందించదగ్గ విషయము. మహిళలు ఈరోజు డ్రైవింగ్ చేస్తున్నారు, ర్యాపిడో బైకులు అలాగే ఆటోలు కూడా నడపటం జరుగుతూ ఉంది. ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మహిళలకి మేము ప్లాన్ చేయటం జరుగుతూ ఉంది.
స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ అని ఒక సిస్టమేటిక్డ్, అంటే దీనికి ప్రతిదీ అందులోనే ఉంటుంది. వాళ్ళు చేసే వ్యాపారానికి ఒక సిస్టమేటిక్ ఒక జోన్ లాగానే ఏర్పాటు చేసి మహిళలందరికీ కూడా వాళ్ళకి ఆర్థిక చేయూతనివ్వటంతో పాటు వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందటానికి ప్రభుత్వం ఇచ్చే సహకారము చాలా బాగుంది. అవన్నీ కూడా వాళ్ళు సక్రమంగా ఉపయోగించుకుని మరింత అభివృద్ధి చెందుతున్నారు.
మేడం గారు, అలాగే ఇప్పుడు కొన్ని కొన్ని లోన్లు తీసుకుంటుంటారు చాలామంది. లోన్ తీసుకున్న తర్వాత వాళ్ళు మరింతగా డెవలప్ అవ్వాలని, అంటే యూనిట్ని ఇంకా పె- ఎక్కువ పెంచుకోవాలనుకోండి, అలాంటప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుని లేదంటే ఎలాంటి సలహా ఇస్తారు వాళ్ళకి?
మహిళలు ఈరోజు అభివృద్ధి చెందటంలో, వాళ్ళ వ్యాపార నిపుణతని అభివృద్ధి చెందుకోవటంలో చాలా ముందు వరుసలో ఉన్నారండి. వాళ్ళకున్న నాలెడ్జ్, అసలు వాళ్ళ నాలెడ్జ్ని చూసి, వాళ్ళ ఇంట్రెస్ట్ని చూస్తే నిజంగా మహిళలు ఏదైనా సాధించగలరు అని అనిపిస్తూ ఉంది. రకరకాల వ్యాపారాల్లో వాళ్ళు చాలా నైపుణ్యత కలిగి ఉంటున్నారు. అలాగే ప్రభుత్వం ఇస్తున్న శిక్షణా కార్యక్రమాలు కానీ, అవే రుణాలు సద్వినియోగం చేసుకోవటంలో కానీ ఈరోజు మహిళలు నిజంగానే చాలా ముందు వరుసలో ఉన్నారు. అలాగే మెప్మా ద్వారా మరిన్ని అవకాశాలన్నీ కూడా ప్రతి మహిళకి చేరేలాగన, ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంక్షేమ కార్యక్రమం ప్రతి మహిళకి చేరేలాగన ఈరోజు ఒక చైన్ లింక్డ్ సిస్టమ్ లాగాన ఉంది. ఒక ఒక విషయము ఒక ఆర్పీకి తెలిసిందంటే తద్వారా రెండు వందల యాభై కుటుంబాలకి ఆ విషయాన్ని చేరవేయటం జరుగుతూ ఉంది. అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా మాకు ఫలానా రుణ సౌకర్యం కావాలి, లేకపోతే ఫలానా శిక్షణా కార్యక్రమాలు కావాలి అని అడగటం, తద్వారా మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ మేము ఇక్కడ రూపొందించి మెప్మా హెడ్ ఆఫీస్కి పంపిస్తే అక్కడ నుంచి శిక్షణా కార్యక్రమాలు ఇవ్వటం, ర్యాపిడో ఇలా లోన్లు, బైకులు ఇవన్నీ కూడా టైఅప్ చేసుకోవటం అనే కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు చేపట్టడం జరుగుతుంది.
అలాగే ఏదైతే ఇప్పుడు యూనిట్లు ఉంటాయో, యూనిట్లు ఎప్పుడెప్పుడు సందర్శిస్తారు మేడం అలా మీరు?
యూనిట్లు రెగ్యులర్గా యూనిట్లు పాత యూనిట్లని అప్డేట్ చేసుకోవటం ఒక కార్యక్రమం ఉందండి. కొత్త యూనిట్లు పెట్టడం అనేది ఒకటి ఉంటుంది. కొత్త యూనిట్లు పెట్టేటప్పుడు వాళ్ళకి చాలా అవేర్నెస్ కల్పిస్తాం మేము. వాళ్ళు ఎలాగంటే మార్కెటింగ్ ఎట్లా ఉంది, ఆ డిమాండ్ని ఎట్లా అందిపుచ్చుకోవాలి, వాళ్ళు ఇంకా అట్రాక్ట్గా చేసుకోవటానికి ప్యాకింగ్ సిస్టమ్ దగ్గర నుంచి ఎట్లా చేయాలి ఏంటి అనేది మేము అన్నీ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతూ ఉంది. లోన్ ఇచ్చినప్పుడు బ్యాంకర్స్తో కూడా వాళ్ళకి రుణం తీసుకోవటమే కాదు, రుణం చెల్లించటంలో కూడా ఒక నిబద్ధత ఉండాలనేది వాళ్ళకి చెప్పటము. అందుకే ఈరోజు మెప్మాకి అర్బన్లో ఉన్న మహిళలందరూ, మహిళా సంఘాలందరూ రెడ్ కార్పెట్ మీద వెళ్ళి బ్యాంకుల్లో ఇరవై లక్షల వరకు రుణాలు తీసుకోవటం జరుగుతూ ఉంది.
దాన్ని సక్రమంగా చెల్లించడంలో కూడా అంతే నిబద్ధత, అంతే సిస్టమేటిక్గా చెల్లిస్తున్నారు.
సహజంగా మనం ఒకప్పుడు చూసుకుంటే కనుక ఒక మహిళ ఇంట్లో నుంచి బయటకు రావడం కష్టం. అలాగే నాకు వ్యాపారం కాదు కదా, ఒక షాప్కి వెళ్ళి ఏదైనా వస్తువు కొనుక్కురావడం కూడా చాలా కష్టమయ్యేది. అలాంటిది ఇలా వ్యాపారంలో కానీ అభివృద్ధిలో కానీ బ్యాంక్ వెళ్తే ఈరోజు ప్రతి బ్యాంకులో కూడా మహిళలే ఉంటున్నారు. ఏంటంటే ఎస్ఎస్జి మహిళలు. దీనికి సంబంధించి అంటే.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.